హలో ఎవరివన్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మా ఇంట్లో మా అమ్మాయికి మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది. అందుకనేసేసి నేను అంటే ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత పంతులు గారు చెప్తారు కదా, పసుపు దంచాలి అనేసి. ఆ పసుపు దంచకుండా ఏ శుభకార్యం జరగకూడదు అనేసి అని కూడా అంటారు పెళ్ళికి సంబంధించిన వరకు. అందుకనే నేను పసుపు కొమ్ములు, తమలపాకులు, పండ్లు, అరటి పండ్లు, పసుపు, కుంకుమ అండ్ పువ్వులు అంటే వచ్చిన వాళ్ళకి పెట్టడానికి అండ్ డెకరేషన్కి. ఓకే, ఇట్లాగా రోలుని పూజించుకున్నాను అనమాట. పూజించుకొని ఇలా డెకరేషన్ చేసుకొని పెట్టుకున్నాను. ఐదు ఐదుగురిని ముత్తైదులను పిలుచుకున్నాను అనమాట. రోకల్ని రెండు తీసుకున్నాను. ఆ రెండింటిని పూజించుకొని బొట్లు అవి పెట్టుకొని తమలపాకు కట్టాను అనమాట. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి జాగ్రత్తగా. ఎవరైనా తెలియకుండా ఉన్న వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇంకొకరిని ఎవరిని అడగనవసరం లేదు. నేనైతే ఆల్రెడీ నాకు తెలియదు అనమాట. పెద్దవాళ్ళని తె అడిగేసి తెలుసుకొని వాళ్ళని బట్టి నేనైతే చేసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఐదుగురు ముత్తైదులు అదిగో కొన్ని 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 అంటే కొద్దిగా కొద్దిగా వేసుకొని పసుపు ఇట్లాగా దంచుకుంటూ ఉంటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబర్ చేసి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి సెండ్ అయితే చెయ్యండి. ఇది అమ్మాయి వాళ్ళ పసుపు కదా, అబ్బాయి అబ్బాయి వాళ్ళ పసుపు కూడా వస్తుంది. అంటే పెళ్ళి కొడుకు వాళ్ళది కూడా ఇందులోనే యాడ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా, నా ఛానల్ Kalpana M C channel అనమాట. Kalpana M C ఛానల్ అనేసి ఎందుకు పెట్టుకున్నాను అనమాట అంటే, కల్పన నా పేరు, ఎం అంటే మల్టీ, అంటే ఏ వీడియోస్ అయినా పెట్టుకోవడానికి నాకు అనేసి అనేసి ఎం అని పెట్టేసుకున్నాను అనమాట. సి అంటే ఛానల్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే, ఇట్లాగా ఐదుగురు చేత దంచిచ్చానమాట పసుపు వాళ్ళకి. ఇలాగ దంచి అట్లా కొంచెం ముక్కలుగా అయిపోయిన తర్వాత, అంటే ఈ కాలంలో ఎవరు పసుపు పూర్తిగా దంచి జల్లెడ పట్టడం అలా చేయట్లేదు. అలా కొంచెం ముక్కలు ముక్కలుగా చేసుకొని ఎండలో ఎండ పెట్టేసి మిక్సీకి వేసేసి జల్లెడ పట్టేసుకుంటే ఆ పసుపుని ఏం చేయాలంటే అక్షంతలకి కొంచెం వేసి కలపాలి. అమ్మాయి అంటే అమ్మాయికి నలుగు పెడతారు కదా, నలుగు పెట్టినప్పుడు ఆ పసుపుని కొంచెం కలిపి అమ్మాయికి నలుగు పెడతారట. అలానే అక్షంతల్లోకి కూడా కలపాలట. అంద అట్లానే మళ్ళీ ఒడిలోకి అక్షంతలు వేస్తాం కదా, ఒడి బియ్యంలోకి కొంచెం పొట్లం కట్టి పెడతారంట ఫ్రెండ్స్. నాకైతే తెలీదు, నేను పెద్దవాళ్ళని అడిగి చేస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే. నెక్స్ట్ పసుపు దంచేటప్పుడు పాట పాడతారు. ఆ పాట ఇప్పుడు మనం పాడేసుకుందాం అనమాట. ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయండి. అట్లానే మా నాకు కూతురు అవుతుంది అనమాట. మా అమ్మాయికి మ్యారేజ్, అమ్మాయిని అబ్బాయిని ఆశీర్వదించమనేసి నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలానే లైవ్ వీడియో కూడా మీకు సెండ్ చేస్తాను, మ్యారేజ్ వీడియో కూడా. అలాగే మీరు చూసేసి ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇంకెందుకు లేటు, ఇంకా పాటలోకి వచ్చే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు పసుపు దంచే పాటని పాడేసుకుందాం అనమాట. మీకు కానీ ఈ పాట నచ్చినట్లయితే మీరు నేర్చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, పాటలోకి వచ్చేద్దాం, ఇంకా లేట్ ఎందుకు. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చేమంతి కడియలు చేతులెత్తలేను. ఆహూ ఆహూ ఆహూ. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చేమంతి కడియలు చేతులెత్తలేను. ఆహూ ఆహూ ఆహూ. ఈ చేమంతి కడియలు చేతులెత్తలేను. ఆహూ. జనులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చెరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహూ ఆహూ ఆహూ. జనులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చేమంతి కడియలు చేతులెత్తలేను. ఈ చేమంతి కడియల చేతులెత్తలేను. ఆహుం ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగు వలలు దిద్ది రోలను పూజించి వెల్పులను వేడి, ఈ రోలను పూజించి వెల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగు వల్లలు దిద్ది రోలను పూజించి వెల్పులను వేడి, ఈ రోలను పూజించి వెల్పులను వేడి. ఆహుం ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారమ్మా, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ఆహుం ఆహుం ఆహుం.
ముగ్గురమ్మల ముక్కోటి దేవతలు రారమ్మా, అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ఆహుం ఆహుం ఆ. పసడి మనసులతో పసుపును సృజించి దివ్యవాక్కులతో దీవించి పోరండి, మీ దివ్యవాక్కులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం ఆహుం. పసడి మనసులతో పసుపును సృజించి దివ్యవాక్కులతో దీవించి పోరండి, మీ దివ్యవాక్కులతో దీవించి పోరండి. పసుపును దంచేరి పడుతులంతా చేరి పచ్చంగా నూరెళ్ళ పరడమిల్లాలి. పసుపును దంచేరి పడుతులంతా చేరి పచ్చంగా నూరెళ్ళ పరడమిల్లాలి, పచ్చంగా నూరెళ్ళ పరడమిల్లాలి. ఆహుం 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 ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదులు శుభమాని పలుకుచు సుందరంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు పశు శుభమాని పలుకుచు సుందరంగులంతా. ఈ శుభమాని పలుకుచు సుందరంగులంతా. ఆహుం ఆహుం ఆహుం. దంచి దంచి చేతులు అలసిపోయారు ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి చేతులు అలసిపోయారు ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఈ పలహారాలు పెట్టి పైకి లేపండి. చెరిగి చెరిగి చేతులు అలసిపోయాయి ఓయమ్మ, ఈ చెరుకు రసముతో సేద తీర్చండి. ఈ చెరుకు రసముతో చేద తీర్చండి. చెరిగి చెరిగి చేతులు అలసిపోయాయి ఓయమ్మ, చెరుకు రసముతో చేద తీర్చండి. ఈ చందనాల తాంబూలం చెంగున కట్టండి. ఆహుం ఆహుం ఆహుం. ఓకేనా ఫ్రెండ్స్, పసుపు దంచే కార్యక్రమం ఇంతటితో ముగిసింది. మీకు ఇది కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్.